శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో DSudhakar Reddy గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండవ జతగా పోటీలో ఉన్నాయి. ఆ! మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఒంటి గంట నుంచి అన్నదాన కార్యక్రమాన్ని కూడా ప్రారంభమవుతుంది. విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా రామాలయం దగ్గరికి వెళ్లి భోంచేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ యొక్క అన్నదాతలైనటువంటి మనోజ్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత అయినటువంటి కామూరు రమణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. అందరూ కూడా రెడ్డికాశం స్వామి వారి మహాప్రసాదంగా భావించి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ! కేక, హా, హా. ఆ! రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా పది సెకండ్లు ముందంజలో.